మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని ఎదులాపూర్ గ్రామస్తులందరి సహకారంతోనే జిల్లాలోనే ఆదర్శంగా నిలబడగలిగామని ఎంపీపీల ఫోరం జిల్లా అధ్యక్షులు, శివంపేట తాజా మాజీ ఎంపీపీ కల్లూరి హరికృష్ణ అన్నారు. ఉసిరికపల్లి చౌరస్తా నుండి ఎదలపూర్ గ్రామానికి గల రోడ్డు మరమ్మతు పనులను గురువారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా తాజా మాజీ ఎంపీపీ హరికృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గ్రామానికి నిర్మించుకున్న మట్టి రోడ్డుకు అక్కడక్కడ గుంతలు ఏర్పడి కొంత ఇబ్బందిగా ఉండడంతో గ్రామస్తులందరి సహాయం, సేహగల స్వచ్ఛంద సంస్థ సహకారంతో నేడు రోడ్డు మరమ్మతులు చేసుకోవడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఇంతటి సహకారంతో మరిన్ని అభివృద్ధి పనులను చేపడుతూ ముందుకెళ్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు మర్రి మహేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, తాటికొండ రాజశేఖర్ గౌడ్ పాల్గొన్నారు.
అదే సూపర్ కల్వర్ట్ అయింది. ఒక్క చిన్న పని. సరే. అప్పుడు మిమ్మల్ని అడిగితే మరి ఇంజనీర్ని పిలిపిస్తున్నాము దగ్గర.
కొంచెం ఇంకా ఇంకా కొంచెం
టిప్పర్ వస్తుందా?
బయట పడ్డ టిప్పర్. రైట్, వీడియో తీసుకురా.
ఈరోజు ఏదులాపూర్ గ్రామంలో మరి గ్రామస్తులందరూ సమిష్టిగా మరి ఇక్కడికి మరి దగ్గరగా ఉన్నటువంటి దారి నిర్మాణం చేసుకున్నటువంటి రోడ్డుకు వర్షాల వల్ల గుంతలు ఏర్పడడంతో ఇదంతా కూడా ఈ రోడ్డును పునర్నిర్మాణం చేసుకోవాలనే ఆలోచనతోని మరి ఇక్కడ మరి వ్యవసాయ పనులకు అన్నిటికీ సహకారం అందిస్తున్నటువంటి సైగల్ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు వారి వంతు సహకారం అందిస్తాం అనడంతో గ్రామస్తులు మరి ఈ దారి నిర్మాణం కోసం కూడా నిధులు సమకూర్చి మరి ఈ రోడ్డును నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి గ్రామాభివృద్ధి దృష్ట్యా కలిసి వచ్చినటువంటి ఏదులాపూర్ గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా కలిసికట్టుగా గతంలో ఏ విధంగా అయితే విజయాలు సాధించామో మరి గ్రామాభివృద్ధికి, గ్రామ అవసరాలకు, మనకు ఉపయోగాలకు అన్నిటి కూడా మనం కలిసిమెలిసి పనిచేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.